ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫెర్టిలిటీ పేషెంట్ స్టోరీ చెప్పబోతున్నానండి. సో ఈ పేషెంట్ ఏంటంటే పెళ్ళయి 5 సంవత్సరాలు అయింది. సో 5 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. సో పిల్లల కోసంగా హాస్పిటల్ చుట్టూరు తిరుగుతూనే ఉన్నాడు. సో ఈ పేషెంట్ ఒక 2-3 సంవత్సరాలుగా ఒక డాక్టర్ దగ్గర చూపించుకుంటూనే ఉన్నారు. వాళ్ళు ఏదో టెస్టులు చేస్తున్నారు, ఏదో రిపోర్టులు చూసి మందులు రాస్తున్నారు. ఏం చేసినా కూడా ఆ పేషెంట్కి ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. సో ఆ పేషెంట్ ఎవరో రెఫర్ చేస్తే నా దగ్గరికి వచ్చారండి. సో నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పేషెంట్కి పరీక్ష చేసిన తర్వాత ఆ పేషెంట్కి వీర్యంలో ఇన్ఫెక్షన్ ఉంది అనే విషయం మేము కనుక్కున్నాము. మా దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ కంప్యూటరైజ్డ్ సెమెనాలసిస్తో చెక్ చేయడం వల్ల మాకు ఆ ఇన్ఫెక్షన్ ఉన్న విషయం తెలిసింది. సో ఆ ఇన్ఫెక్షన్ సంబంధించిన ఫర్దర్గా పరీక్షలు చేసి ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చామండి. ఆ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రెండో నెలలోనే వాళ్ళ వైఫ్ గర్భం దాల్చింది. సో మనము ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, సో డాక్టర్ అనేవాళ్ళు ఈ ఇన్ఫెర్టిలిటీ డాక్టర్లు ఆ మగవాళ్ళకి చెక్ చేసే డాక్టర్లు ఉంటారు. సో ఆ మగవాళ్ళకి ఇన్ఫెర్టిలిటీ డాక్టర్ని ఆండ్రాలజిస్ట్ అంటారు. సో అట్లాంటి ఆండ్రాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు ఆ వీర్య కణాల్లో ఏం ప్రాబ్లం ఉంది, అసలు మీకు ఎందుకు పిల్లలు పుట్టట్లేదు అనే కారణాన్ని కరెక్ట్గా కనుక్కుంటారు. అలా కనుక్కున్నప్పుడు మాత్రమే మీకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలరు. సరైన ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మనకి త్వరగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాం. అలా కాకుండా ఆడవాళ్ళు చూపించుకున్న డాక్టర్ దగ్గరే మనం కూడా చూపించుకుంటే వాళ్ళకున్న నాలెడ్జ్తోనే వాళ్ళు దాని గురించి రాసిస్తారు. ఇప్పుడు నేను వెళ్ళి గైనకాలజిస్ట్కి ట్రీట్మెంట్ ఇస్తానంటే అది ఎట్లా కరెక్ట్గా ఉండదో, అలానే గైనకాలజిస్ట్ కూడా మేల్ ఇన్ఫెర్టిలిటీకి అంటే మగవాళ్ళకి పిల్లల కోసం ట్రీట్మెంట్ ఇస్తే అలానే ఉంటుందండి. సో మగవాళ్ళకి ఆండ్రాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ పెద్ద పెద్ద ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్లు అవసరం లేకుండా ఆ కారణాలు కనుక్కొని మనం చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ద్వారానే వాళ్ళకి పిల్లలు పుట్టేలాగా చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన పేషెంట్ ఈసారి కానీ నా దగ్గర కానీ ట్రీట్మెంట్ ఫెయిల్ అయితే ఐవీఎఫ్ చేయించుకోవాలి, ఇంకా నాకు ఇంకా దిక్కే లేదని అనుకుంటున్నాడు. లక్కీగా ఆ పేషెంట్ మా దగ్గర రావడం వల్ల ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్ ఏం అవసరం లేకుండానే ఆ పేషెంట్కి పిల్లలు పుట్టారు.